లక్ష్మణ లక్ష్మణ. ఓకే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అందరికీ మేడే శుభాకాంక్షలండి. నేను Allagadda judicial 5th additional district court నుంచి ప్యానల్ అడ్వకేట్గా వర్క్ చేస్తున్నాను. అక్కడ మాకు Kurnool ప్రిన్సిపల్ జడ్జి గారు ఇన్ఛార్జు. ఆయన యొక్క ఆర్డర్ మేరకు నేను ఇక్కడ మీకు కొన్ని చట్టాలు, కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు, వారి హక్కులు తెలియజేయడానికి వచ్చాము. ప్రతి ఒక్క కార్మికుడు వారి వారి యొక్క హక్కులను తెలియజేసుకోవడం అనేటటువంటిది ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయము. మీకు అందరికీ అన్ని హక్కులు తెలుసని నేను అనుకుంటున్నాను. మరికొన్ని చట్టాలకు సంబంధించి నేను మీకు కొన్ని చెప్పబోతున్నాను. ప్రతి కార్మికుడికి ప్రధానమంత్రి బీమా యోజన ఒకటి ఉందండి, మీకు తెలుసా? దానికి 2 లక్షల ప్రమాద బీమా కవరేజ్ ఉంటుంది. పూర్తి అంగవైకల్యానికి గురైతే 2 లక్షల పాక్షిక అంగవైకల్యం కూడా, 2 లక్షల పరిహారం కూడా ఇస్తారు. తర్వాత ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కూడా ఒకటి ఉంది. దాంట్లో ఇది 2015లో ప్రారంభించారు. బ్యాంకులో పొదుపు ఖాతా కలిగి 18 నుంచి 75 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి, ప్రతి ఒక్కరికి మరణించిన వారికి ఈ బీమా 2 లక్షల బీమా ప్రతి
ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఓబుల తాత గారు జెండా వందనం చేయవలసిందిగా కోరడమైనది. మన వారంతా వచ్చినా మీరు ఓకే అంటే ఓకే.
ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మికుల ట్రెజరర్ను ఇక్కడ మేము తెలియజేసేవనగా ప్రతి సంవత్సరం ఇక్కడ మేడే సంవత్సరాన్ని మేడే 1వ తారీఖును మేము ఎంతో గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళము. ఈ సంవత్సరం కూడా అలాగే మేడే మేమందరం సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. నిజంగా కార్మికులంతా ఒక ఐక్యతగా ఉండి ప్రతి పనిలో అందరూ ఒక ఐక్యతగా ఉంటే గిన మనం ఎంతో ఎంతో అద్భుతంగా ఎన్నో కార్యాలను చేసుకోగలము. అలాగే గవర్నమెంట్ ఇచ్చి వచ్చే ప్రతి రాయితీలు మనం పొందాలని దాని కొరకు ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి ఉండాలని కోరుచున్నాము. మనకు పనులు లేవని ఈరోజు చాలామంది మామూలుగా అయితే చాలా గ్రాండ్గా జరుపుకునే వాళ్ళము. ఈ సంవత్సరం కొద్దిగా పనులు లేక మనకు ఉన్నాము. నెక్స్ట్ సంవత్సరంలో మన అందరం ఎంతో అద్భుతంగా గ్రాండ్గా జరుపుకోవాలి. ముఖ్యంగా మనం తెలియజేసిందంటే మనకు రావాల్సిన రాయితీలు మనం తీసుకోలేకపోతున్నాం. ఎందుకు? దాని వరకు మన అందరం ఐక్యతగా లేము. గవర్నమెంట్ వచ్చే ప్రతి సమాచారాన్ని మనం పొందలేకపోతున్నాం. అలా కాకుండా ఇప్పటి నుంచైనా మనం ప్రతి ఒక్కరం ఒక ఐక్యతగా ఉండి ఆ గవర్నమెంట్ వచ్చే ప్రతి రాయితీలు మనం పొందుకొని ఇంకా మనం ఎంతో ఉన్నత స్థాయికి మనం వెళ్ళాలని కోరుకుంటున్నాము. అలాగే వచ్చిన మీరందరికీ మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లేబర్ ఆఫీసు మాకు అయితే ఆళ్లగడ్డలో లేబర్ ఆఫీస్ అయితే లేదు. ప్రతి ఏ సమస్య వచ్చినా మేము నంద్యాలకు వెళ్ళాల్సింది వస్తుంది. వీలైతే గవర్నమెంట్ వారు కూడా మాకు ఆళ్లగడ్డ ఒక లేబర్ ఆఫీస్ ఏర్పాటు చేయాలని కోరుచున్నాము. ఇంకా మాకు అనేకమైన పనుల విషయంలో, అనేక రాయితీల విషయంలో గవర్నమెంట్ వారు ఎంతో మాకు సాయం చేయాలని ముఖ్యంగా వచ్చిన మీరందరికీ మా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మికుల తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.